ఆంధ్ర రాష్ట్రంలోనే మొట్టమొదటిసారిగా తెలుగుదేశం పార్టీ తరఫున తొలి మెగా జాబ్ మేళాను డోన్ పట్టణంలోని సాయిశ్రీ డిగ్రీ కాలేజ్ నందు డోన్ ఎమ్మెల్యే కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ జాబ్ మేళాకు డోన్ నలుమూలల నుండి కొన్ని వేల మంది నిరుద్యోగులు హాజరయ్యారు. దాదాపుగా 18 కంపెనీల ప్రజాప్రతినిధులు నిరుద్యోగులు ఉద్దేశించి తమ కంపెనీల్లో ఎటువంటి సౌకర్యాలు, కంపెనీలలో పనిచేయుటకు కావలసిన అర్హతల గురించి తెలియజేశారు. ఈ సందర్భంగా కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి మీడియా ద్వారా మాట్లాడుతూ, రానున్న 5 ఏళ్లలో ఆంధ్ర రాష్ట్రంలోని నిరుద్యోగం అనేది పూర్తిగా రూపుమాపి ప్రతి ఒక్కరికి ఉద్యోగ అవకాశాలు కల్పించడమే మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు యొక్క, అలాగే డోన్ పట్టణంలో జరుగుతున్న మెగా జాబ్ మేళాల్లో ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకుని మంచి ఉద్యోగాల్లో చేరి వారి కుటుంబాన్ని సంతోషంగా ఉండేలా చూసుకోవాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ వైస్ చైర్మన్ కోట్రికే హరికిషన్, వివిధ కంపెనీల మేనేజర్లు, నిరుద్యోగులు, పట్టణ ప్రజలు, తెలుగుదేశం పార్టీ నాయకులు పాల్గొన్నారు.
మంచి పరిమాణం ఏర్పడింది. ఎలక్షన్లో మేము తిరిగినప్పుడు ప్రతి గ్రామంలో కూడా చాలామంది ఉద్యోగాలు లేవు. మేము చదువుకున్నాం. తెలుగుదేశం పార్టీ గెలిస్తే తప్పకుండా గెలుస్తుంది, గెలిస్తే మాకు ఉద్యోగాలు కావాలని చెప్పి వాళ్ళు కోరడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు మేము డోన్లో మేళా పిలిపించాం, జాబ్ మేళా పెట్టాం. దానికి దాదాపు 17-18 కంపెనీలు వచ్చాయి. దాంతోపాటు సెక్యూరిటీ, హౌస్ కీపింగ్, రకరకాల డ్రగ్స్ కానివ్వండి, ఇండస్ట్రీస్, స్టీల్ ఇండస్ట్రీస్ కానివ్వండి, రకరకాల పెద్ద పెద్ద కంపెనీస్ వచ్చాయి, మంచి కంపెనీస్. ఒక శుభ పరిమాణం. మెయిన్గా తెలుగుదేశం పార్టీ కూడా లక్ష్యం అదే, రాను రాను 5 సంవత్సరాల్లో ఆంధ్ర రాష్ట్రంలో ప్రతి ఒక్కరు కూడా ఉద్యోగం లేకుండా ఉండాలి, అందరూ ఉద్యోగం కల్పించాలి. సరే చంద్రబాబు నాయుడు కానీ లోకేష్ గారు చెప్పడం జరిగింది కాబట్టి అందులో భాగంగా ఈరోజు దూరం మనం పెట్టుకున్నాం. నిజంగా చాలా సంతోషపడతాను నేను. మన ఆర్థిక పరిస్థితి బాగాలేదు. ఉద్యోగాలు కావాలంటే మనము ఎప్పుడు అడ్వర్టైజ్ వస్తుందా అప్లై చేసుకోవాలి, తిరగాలి. అది కాకుండా నేరుగా మీ ఇంటికి వచ్చారు ఉద్యోగాలు కూడా. ఇది ఒక మంచి శుభం. పెద్ద కంపెనీ ఇంటికి వచ్చి కాబట్టి మీ ఆఫీస్లో, మీ కన్సల్ట్ రూమ్లో పోయి వాళ్ళకి మీ సర్టిఫికేట్స్ ఇచ్చి మీ ఎక్స్పీరియన్స్ చెప్తే తప్పకుండా మీకు అపాయింట్మెంట్ ఇస్తారు. తర్వాత ఆడబడిన ట్రైనింగ్ ఉండి మంచి మంచి శాలరీ ఇచ్చే అవకాశం ఉంది. కాబట్టి అన్ని కులాలు కూడా, మహిళలు కానివ్వండి, మగవాళ్ళు కానివ్వండి, ఎస్సీ బీసీ మైనారిటీస్ కానివ్వండి, కులమతం లేకుండా ఎవరికైతే స్కిల్ ఉందో వాళ్ళంతా కూడా దయచేసి ఇటు అవకాశాన్ని వాడుకోవాలి కోరుకుంటున్నారు. ఎందుకంటే డబ్బుతో కూడిన పని, మీ అంటే మీకు ఆర్థిక పరిస్థితి బాగాలేదు, హైదరాబాద్ కానీ బ్యాంకులో పోయే పరిస్థితి లేదు మీకు. కాబట్టి ఇది మీ ఇంటికి వచ్చింది, మీ ఇంటికి వచ్చి కాబట్టి అంతా కూడా ఈ ఆపర్చునిటీ వాడుకొని మీ జీవితాలు బాగు చేసుకొని మీ తల్లిదండ్రుల కళ్ళలో ఆనంద బాష్పాలు మేము కోరుకుంటున్నాం. తప్పకుండా పెద్ద ఎత్తున వచ్చారు, దాదాపు 15 మంది వచ్చారు.
అవసరమైతే మళ్ళీ తొందరలో పెడతాం. ఇది అందరూ కూడా ఎప్పుడైనా దొరికితే దీన్ని తీసుకొని రిజల్ట్స్ చూసుకొని మళ్ళీ అవసరం వస్తే ముందు కూడా మళ్ళీ 2 months 3 months పెట్టి మళ్ళీ తక్కిన వారు కూడా అవకాశం కల్పించే అవకాశం ఉంది. ఇవన్నీ కూడా దీన్ని దయచేసి అందరూ రిక్వెస్ట్ చేస్తున్నా, ఇటువంటి అవకాశాన్ని మిస్యూజ్ చేసుకోకుండా అందరూ వాడుకొని మీ భవిష్యత్తు బాటేసుకుని కూడా మేము కోరుకుంటున్నాం.